చాలా అందమైన సరస్సు. చూడండి, లొకేషన్ కూడా అద్భుతం. చాలా అంటే చాలా చాలా బాగుంది. So very good morning from Omkareshwara temple అండి. నాకు ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ దేవాలయానికి వెళ్ళి దాని తర్వాత చుట్టుపక్కల ఉన్న నేచర్ని కానీ ప్రకృతిని కానీ వాటర్ ఫాల్స్ కానీ చూస్తాను. సో నేనైతే ఇప్పుడు ఓంకారేశ్వర టెంపుల్కి అయితే వచ్చాను. ఈ ఓంకారేశ్వర టెంపుల్ అంటే ఇంకెవరో కాదండి, నేను మన పరమశివుడే అని. సో చాలా బ్యూటిఫుల్గా ఎన్విరాన్మెంట్ అయితే ఉంది. చుట్టూ లేక్ ఉంది, ఆంజనేయుడు టెంపుల్ ఇవన్నీ ఉన్నాయి. సో నేను లోపలికి వెళ్ళి ఆ దేవస్థానం అయితే చూపిస్తాను. సో దీని టెంపుల్ టైమింగ్స్ అనేవి మనకి ఉదయం 6 గంటల నుండి మనకి 12 గంటల వరకు నూనె వరకు ఉంటుంది. మనకి సాయంత్రం అయితే 5 నుండి 8 గంటల వరకు అయితే ఓపెన్ ఉంటుందండి. సో చుట్టుపక్కల ప్రాంతం అంతా మీకు చూపిస్తాను. సో నేను కోల్కతా వెళ్దాం అనుకున్నాను, నాకు రిజర్వేషన్ దొరక్క నేను మళ్ళీ ఇటు నుండి కూర్గు వచ్చేసి కూర్గు నుండి కేరళ వెళ్ళిపోతున్నాను. చాలా బాగుందండి టెంపుల్. సో కూర్గులో నా ఫస్ట్ విజిట్ ఇది. సో మనం కూర్గ్ అంటాం కానీ ఇక్కడ కదూర్ అనాలి. కూర్గ్ అంటే ఎవరికి అర్థం కాదు. చాలామంది కదూర్ కదూర్ అని అన్నారు, నాకు అర్థం కాలేదు. మనం ఇక్కడికి వచ్చేటప్పుడు మనం మడికేరి దగ్గరికి వచ్చి మడికేరి నుండి సుంటికొప్ప అనే ప్రదేశానికి వెళ్ళాలి. సో దాని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం. సో ఇది కూడా మనకి చిక్కమగళూరులో చాలా ప్రశాంతంగా ఉంటుందండి కూర్గ్ ఏరియా కూడా.
Short dress not allowed. Mandir में dress code है, short dress not allowed. Go outside.
చాలా బాగున్నాయండి పెయింటింగ్స్. చాలా చక్కగా నేను శివయ్యని దర్శనం చేసుకున్నాను. చాలా బాగుంది. శివపార్వతుల సగభాగాలు చాలా అద్భుతంగా ఉంది.
సో నేనైతే లోపలికి వెళ్ళి శివయ్యని దర్శించుకున్నాను. చాలామంది మనకి షార్ట్ డ్రెస్సెస్, ప్యాంట్స్ అనేవి వేసుకుని వస్తే మాత్రం ఈ దేవాలయాలు తంతారు, అసలు లోపలికి అలవ కూడా చేయట్లేదు. సో దేవాలయాలకు వచ్చేటప్పుడు మనం కనీసం సాంప్రదాయంగా రావాలి. ఒక అమ్మాయి చిన్న చెడ్డీ వేసుకుని వచ్చింది, ఆవిడనైతే లోపలికి మేము ఎలవ్ చేయము, మీ ఫ్యామిలీతో వచ్చినప్పుడు బయటే ఉండాలి అమ్మాయి అని చెప్పేసి బయట పెట్టేశారు. సో కొన్ని రెస్ట్రిక్షన్స్ అయితే ఉన్నాయి కదా టెంపుల్ దగ్గరికి వచ్చేసరికి. మరి మనం డ్రెస్ సెన్స్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మనకి దేవాలయంకి వచ్చేసరికి దేవాలయం అయితే చాలా అద్భుతంగా ఉందండి. మనకి శివయ్య లోపల పటాలన్నీ చూపించాను కదా, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. సో మనకి ఇది లింగరాజేంద్ర అనే రాజు 18వ సెంచరీలో అయితే ఈ నిర్మాణం అయితే కట్టించడం అయితే జరిగింది. సో చాలా బ్యూటిఫుల్ కట్టడం అండి. దీనికి కూడా ఒక బ్యూటిఫుల్ స్టోరీ ఉంది. అతను ఓ బ్రాహ్మణుడిని చంపాడని గిల్టీతోని అతనికి రాత్రిపూట సరిగ్గా నిద్ర పట్టక, పీస్ లేక మానసికంగా చాలా గురయ్యి, సో వైస్ మ్యాన్ సలహా ఇస్తే ఆ సలహా మేరకు ఈ దేవాలయం అనేది నిర్మించడం అయితే జరిగింది 18వ సెంచరీలో. ఇందులో ఉన్న లింగాన్ని కాశీ నుండి తీసుకొచ్చి, ఆ కాశీ నుండి తీసుకొచ్చి ఇక్కడైతే ప్రతిష్ఠించి ఈ దేవాలయానికి ఓంకారేశ్వర అనే నామకరణం అయితే చేశారండి. చాలా బ్యూటిఫుల్. ఇది మనకి మదికేరి బస్ స్టాండ్ దగ్గర నుండి మనకి సుమారు 1 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే మనకి ఓంకారేశ్వర దేవాలయం అయితే ఉంది. ఇక్కడ ఆంజనేయుడి దేవాలయం కూడా ఉంది. సో చాలా బ్యూటిఫుల్ స్టోరీ అండి. ఆ లింగరాజేంద్ర అనే వ్యక్తి రాత్రులు ప్రేతాత్మలాగా మానసికంగా చాలా గురై చాలా నష్టపోయారు అతను. సో అప్పుడు తన అదే మనకి రాజు పక్కన ఉంటారు కదా సేనాధిపతులు, వీళ్ళు అందరూ కోరిక మేరకు ఒక టెంపుల్ అయితే కట్టించమని చెప్తే ఆ టెంపుల్ని ఆకాశం నుండి ప్రతిష్ఠించి దీనికి ఓంకారేశ్వర అని నామకరణం చేశారు. చాలా ఫేమస్ టెంపుల్ ఇది. సో ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇది ఆంజనేయ స్వామి దేవాలయం. సో ఈ ఓంకారేశ్వర దేవాలయంకి వచ్చేటప్పుడు ఈ పక్కనే మనకి ఆంజనేయ దేవాలయం ఉంది. చాలా బ్యూటిఫుల్గా ఉందండి. నేనైతే చక్కగా ఆంజనేయుడు బలం కోసం, ధైర్యం కోసం అనేది నేనైతే ఒక బొట్టు అయితే పెట్టుకున్నాను.
సో మనకి ఇదంతా ఆంజనేయుడి దేవాలయం చుట్టు ప్రాంగణం. అది కూడా మనకి ఎంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది అంటే ష్రైన్ అంత బ్యూటిఫుల్గా కనిపిస్తుంది. బ్యూటిఫుల్. దేవాలయం పక్కన ఒక వెల్ల కూడా ఉంది. సో చక్కగా మీరు ఓంకారేశ్వర దేవాలయంకి వచ్చేటప్పుడు ఈ చుట్టుపక్కల ఉన్న పరిశ్రమల్లో దేవాలయాలు కూడా దర్శించుకోవచ్చు. సో కూర్గ్ అంతా చాలా చల్లగా ఉంటుంది అండి, సేమ్ చిక్కమగళూరు లాగా. కాకపోతే గొంతు మాత్రం చాలా ఎక్కువగా పట్టేస్తుంది. సో వాతావరణం, నీళ్ళు ఇవన్నీ తేడా కాబట్టి సో అదే మెయిన్ ప్రాబ్లం. జై శివయ్య. సో కాశీ నుండి విగ్రహాన్ని తీసుకొచ్చి ప్రతిష్ఠించారండి ఇక్కడ మనకి ఈ లింగాన్ని. ఎంత అద్భుతంగా ఉందంటే అంత అద్భుతంగా ఉందండి. రకరకాల ప్రతి దగ్గరకి వెళ్ళేటప్పుడు ఏదో ఒక శివాలయం. శాంతి శాంతి కొరకు ఎంత దేవాలయం ప్రాంతం. ఇదిగోండి డ్రెస్ కోడ్ అయితే చక్కగా మనకి నీట్గా ఇచ్చారు. షార్ట్స్ అయితే వేసుకుని వచ్చేస్తారు స్టైల్గా. అయితే అదైతే ఇక్కడ కొన్ని దేవాలయాలు ఒప్పుకోరు. సో దేవాలయం కంటే నాకు టాటూలు ఉంటేనే నేను దేవాలయంకి అప్పుడప్పుడు కొంచెం మొహమాట పడుతూ చక్కగా ఫుల్ హ్యాండ్ టీ షర్ట్స్ వేసుకొని నేను దేవాలయానికి అయితే దర్శించుకుంటాను. అలాంటిది మీరు ఇంకా ఎత్నిక్ వేర్ అనేది మస్ట్ అండ్ చూడండి. సో అదైతే వదిలేసేయండి. సో టెంపుల్ అయితే చాలా అద్భుతంగా ఉంది. శివ విగ్రహం చక్కగా దర్శించుకున్నాను. పక్కనే ఆంజనేయుడ దేవాలయం ఉంది, అక్కడ కూడా వెళ్ళి దర్శించుకున్నాను. మనకి టైమింగ్స్ అనేది మీకు ఆల్రెడీ మీకు ముందు భాగంలో చెప్పాను. సో ఇక్కడ నుండి నేను ఎక్కడికి వెళ్తాను అన్నది మీకు I will keep you posted అండి. So stay tuned for next steps. Bye, take care అండి. సో చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ దాకా అందరూ వచ్చి చక్కగా దర్శించుకునే దేవాలయం అండి ఇది. సో కూర్గ్లో ఇది one of the most famous temples. చూడండి, సరస్సు నిండా మనకి చేపలే ఉన్నాయండి. చాలా చేపలు ఉన్నాయి. నాకు మీకు కనిపిస్తున్నాయో లేదో తెలియదు కానీ తాబేళ్ళు, చేపలు చాలా బాగుంది. కానీ ఏ ఏ ఫుడ్ ఐటమ్స్ ఏం పెట్టకూడదు వీటికి.